హాయ్ అండి, నమస్తే. Welcome to Sujatha Health Kitchen. Today special పచ్చి టమాటా కాయలతో నిల్వ పచ్చడి చూద్దాం. ఎండబెట్టాల్సిన పని లేదు, ఊరబెట్టాల్సిన పని లేదు. టేస్ట్ అయితే సూపర్గానే ఉంటుందండి. చింతపండు అక్కర్లేదు, ఆయిల్ కూడా తక్కువే పడుతుందండి. ఈ టమాటాలు జనవరి ఫిబ్రవరి నెలలో మనకు బాగా దొరుకుతాయండి. నేను ఇక్కడ 750 గ్రామ్స్ టమాటాలు తీసుకుని వాష్ చేసి తుడిచి పెట్టుకున్నానండి. కాస్త ముదురుకాయలనే తీసుకున్నాను. ఈ టమాటా పండే కాదండి, పచ్చికాయలు కూడా ఆరోగ్యానికి మేలు చేస్తాయి. అవేంటో తెలుసుకుందామా? టమాటాలో విటమిన్ ఏ, సి ఉండి రోగ నిరోధక శక్తిని పెంచుతాయండి. ఈ పచ్చి టమాటాలో విటమిన్ సి ఉండటం వలన జలుబు, దగ్గు వంటి ఇన్ఫెక్షన్స్ రానివ్వదండి. తక్కువ క్యాలరీస్ ఉండి బరువు కూడా పెరగనివ్వదు. సోడియం తక్కువ ఉండి పొటాషియం ఎక్కువ ఉండటం వలన బీపీని కూడా కంట్రోల్లో ఉంచుతుంది. ఈ పచ్చి టమాటాలు తరచూ తినడం వలన వృద్ధాప్యపు ఛాయలు త్వరగా రానివ్వకుండా ఎక్కువ కాలం యవ్వనంగా ఉంచుతాయండి. ఈ పచ్చి టమాటాల్లో ఫోలిక్ యాసిడ్ ఎక్కువ ఉండి గర్భధారణ సమయంలో శిశువుకు మేలు చేస్తాయండి. చర్మానికైతే ఈ పచ్చి టమాటాలు ఒక వరమేనని చెప్పవచ్చు అండి. చర్మ సమస్యలను రానివ్వదు. ఇంకా ఒక్క మాటలో చెప్పాలంటే మానసిక శారీరక ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. ఇన్ని ఉపయోగాలను ఈ పచ్చి టమాటాలతో పచ్చడి చూద్దామా? ముందుగా తడి లేకుండా శుభ్రం చేసుకున్న పచ్చి టమాటాలని ముక్కలు చేసుకున్నామండి. ముక్కల సైజ్ అనేది మీ ఇష్టం అండి. నేనైతే ఇక్కడ 8 ముక్కలుగా చేసుకుంటున్నాను. ఈ ముక్కలు కట్ చేసుకునేటప్పుడు పీటకు కానీ, చాకు కానీ, పాత్ర కానీ ఎక్కడ తడి ఉండకుండా జాగ్రత్త పడండి. ఇలా చిన్న చిన్న ముక్కలు చేసుకున్నానండి. ఇలా చిన్న చిన్న ముక్కలు చేసుకోవడం వలన మనం అన్నంలో కలుపుకుని తినేటప్పుడు ఒక్కో ముద్దకు ఒక్కో ముక్క వెళ్తుందండి. ఇందులో 3 టేబుల్ స్పూన్లు చూడండి సముద్రపు ఉప్పు ఎండబెట్టి పౌడర్ చేసుకున్నాను, ఇది వేసేస్తున్నాను. అదేవిధంగా 1 స్పూను పసుపు వేస్తున్నానండి. రెండింటిని వేసాక కలిపి పెట్టాలండి. స్పూన్తో కలుపుకోండి. ముక్కకి ఉప్పు పసుపు సరిగ్గా పట్టదు, మనం చేతితో కలిపితేనే చక్కగా పడుతుందండి. ఇలా కలుపుకొని ఒక 15 మినిట్స్ పక్కన చేసుకున్నామండి. ఈ పచ్చళ్ళలో మనం చింతపండు వాడమండి, సో ఉప్పు కారం కాస్త తక్కువే పడుతుంది. ఈలోపు మనం ఆవాలు, జీలకర్ర, మెంతులు ఫ్రై చేసుకొని పౌడర్ చేసుకుందామండి. ఇవి డ్రై రోస్ట్ చేసుకుందామండి. 1 స్పూను మెంతులు, 1 స్పూను జీలకర్ర వేస్తున్నాను. ఒక 3 టేబుల్ స్పూన్లు ఆవాలు వేస్తున్నానండి. మీకు ఆవాలు ఘాటు ఎక్కువ కావాలనుకుంటే మరో స్పూన్ ఆవాలు యాడ్ చేసుకోండి, కాస్త ఘాటు ఉంటుందండి. నేనైతే ఇక్కడ 3 టేబుల్ స్పూన్లే వేసాను. సిమ్లో డ్రై రోస్ట్ చేసుకోవాలండి.
ఇవి ఫ్రై అయ్యాయండి. పక్కన పెట్టుకొని చల్లారనిద్దాం. ఈలోపు మనం ఆయిల్ హీట్ ఎక్కించుకుందాం. స్టవ్ మీద ఒక చిన్న కడాయి పెట్టి 150 గ్రామ్స్ పల్లీల నూనె వేసానండి. ఈ ఆయిల్ని మరిగినాక స్టవ్ ఆఫ్ చేద్దాం. ఆయిల్ మరిగిందండి, స్టవ్ కట్టేద్దాం. ఒక 5 మినిట్స్ పాటు చల్లారనిద్దాం. ఈలోపు మనం ఫ్రై చేసుకున్న ఆవాలు, మెంతులు, జీలకర్రని పౌడర్ చేసుకుందాం. ఇలా మెత్తగా పౌడర్ చేసుకున్నానండి. అదేవిధంగా 10-15 వెల్లుల్లి గర్భాలను తీసుకుని క్రషర్ చేసుకున్నాను. ఈలోపు ఆయిల్ కాస్త చల్లారదండి. ఈ ఆయిల్లో ఆవాలు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను, 2 ఎండుమిర్చి వేసేద్దాం. అదేవిధంగా 1 స్పూన్ మినపప్పు, 1 స్పూన్ శనగపప్పు, క్రషర్ చేసుకున్న వెల్లుల్లి వేసేద్దామండి. అదేవిధంగా కరివేపాకు, ఇంగు ఆప్షనల్ అండి, హాఫ్ స్పూన్ వేసాను. ఈ పోపుని పూర్తిగా చల్లారనివ్వాలండి. ఓ 10 మినిట్స్ వెయిట్ చేద్దాం. ఈలోపు మనం టమాటా ముక్కలను ఉప్పు, మనం ఫ్రై చేసుకున్న మసాలా పౌడర్ కలుపుకుందామండి. టమాటాలో చూడండి ఇలా వాటర్ ఊరాయండి. ఈ వాటర్ని వడకట్టకండి, ఇలాగే ఉంచేయండి. ఇందులో మనం 4 టేబుల్ స్పూన్లు కారం, అంటే మీరు తినే కారాన్ని బట్టేసుకోండి. నేనైతే ఇక్కడ 4 స్పూన్లు వేస్తున్నాను. సిద్ధం చేసుకున్న మసాలా పౌడర్ అంటే ఆవాలు, మెంతులు, జీలకర్ర పౌడర్ వేసి చక్కగా కలుపుకోవాలండి. చేత్తోనే కలుపుకోవాలండి. ఇక్కడ కూడా మనం స్పూన్ ఉపయోగించొద్దు. ఇలా చక్కగా కలుపుకున్నారండి. ఈలోపు మనకి పోపు చల్లారిపోయిందండి. ఈ పోపును వేసేసి చేత్తో చక్కగా మరోసారి కలుపుకుందాం. ఇలా కలుపుకున్న పచ్చడిని ఒక గాజు బాటిల్లో కానీ బౌల్లో కానీ తీసి పెట్టుకున్నామండి. ఒక 1 మంత్ పాటు నిల్వ ఉంటుందండి. బయట అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటుందండి. బాటిల్లోకి పెట్టుకున్నాము. ఇలా బాటిల్లో పెట్టుకున్నానండి. 1 అవర్ తర్వాత ఆయిల్ ఇలా పైకి తేలుతుందండి. ఈ టమాటా పచ్చడి, పచ్చి టమాటా కాయల పచ్చడి రైస్లోకి బాగుంటుంది, టిఫిన్స్లోకి బాగుంటుందండి. నోరూరించి పచ్చి టమాటాల పచ్చడి రెడీ. ఈ పచ్చడిని మీరు చేసుకోండి, టేస్ట్ని ఆస్వాదించండి, హెల్తీగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చిందండి? నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే వీడియోస్ అన్నీ నోటిఫికేషన్స్ రూపంలో ముందుగా మీకు చేరుకుంటాయండి. మరో హెల్తీ రెసిపీతో మీట్ అవుదామండి. అంతవరకు బాయ్ అండి. Have a nice day.